కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. కొద్ది రోజుల్లో జరగబోయేటువంటి మహాకుంభమేళ దేశంలోనే, ఆసియాలోనే, ప్రపంచంలోనే అతి ఎక్కువ జనాలు ఒక దగ్గరికి గుమిగూడేటువంటి ఏదైనా ఈవెంట్ ఉందంటే అది కుంభమేళ. మన దేశంలో ఎంతో పవిత్రంగా భావించేటువంటి కుంభమేళలో కొన్ని లక్షల మంది సాధువులు అక్కడ పాల్గొంటారు. ఎవ్రీ ఇయర్ కుంభమేళ జరిగేటువంటి సమయంలో కొన్ని లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చి, విదేశాల నుంచి కూడా తరలి వచ్చి కుంభమేళలో పాల్గొనేటువంటి పరిస్థితి మనం చూస్తుంటాం. ఈసారి కూడా భారీగా కుంభమేళ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కుంభమేళకు వివిధ దేశాల నుంచి కూడా ఉన్నటువంటి వారందరూ, హిందూ వాళ్ళందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. మన దేశంలో ఉన్నటువంటి నలుమూలలా ఉన్నటువంటి సాధువులు, అదేవిధంగా యోగులు, మిగతా వారందరూ భక్తులు, వారందరూ కూడా కుంభమేళలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో దేశంలోనే అతిపెద్ద క్రౌడ్ పుల్లింగ్ జరగబోయేటువంటి ప్రదేశం, ఆ ప్రాంతం కుంభమేళలో ప్రస్తుతం ప్రమాద గంటికలు మోగుతున్నాయా? అక్కడ కుంభమేళ జరిగేటువంటి సమయంలో తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదురయ్యేటువంటి అవకాశం ఉందా? కుంభమేళ జరిగేటువంటి సమయంలో ఒక భారీ కుట్రకి ప్రణాళిక జరుగుతుందా? లక్షల సంఖ్యలో కుంభమేళలో, వీలైతే కోట్ల సంఖ్యలో కూడా పాల్గొనేటువంటి ఈ కుంభమేళలో ఉగ్రవాదులు భారీ ఎత్తున సాధువుల రూపంలో, సాధువుల మాటున, సాధువుల వేషంతో అక్కడికి దిగి భారీ ఎత్తున విధ్వంసం సృష్టించబోతున్నారు. ఈ ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ నుంచి వచ్చినటువంటి కొన్ని సూచనలు కూడా భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేసింది ప్రభుత్వం కూడా. ఇక్కడ చూడొచ్చు మన వార్త, కుంభమేళకు ఉగ్రముప్పు, నిఘా వర్గాల అలర్ట్. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరిగేటువంటి మహాకుంభమేళకు ఉగ్రముప్పు పొంచి ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఉగ్రవాదులు సాధువుల వేషంలో జనాల్లోకి చొరబడి దాడులకు పాల్పడేటువంటి ఆలోచన చేస్తున్నారంటూ కూడా వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే అధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. కుంభమేళకు వెళ్ళేటువంటి ప్రతి ప్రవేశ మార్గాలలో తనిఖీలు చేస్తున్నారు. ప్రయాగ్రాజ్కు వచ్చేటువంటి ప్రతి ఒక్కరిని నిశితంగా పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు ఉత్తరాదిలో తీవ్రమైనటువంటి చలి వాతావరణం కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో మహాకుంభమేళ కోసం ప్రయాగ్రాజ్కు వచ్చేటువంటి భక్తులు అక్కడి వాతావరణం గురించి తెలుసుకునేందుకు వాతావరణ శాఖ వెబ్సైట్లో కూడా ప్రత్యేక పేజీని ఏర్పాటు చేశామని ఐఎండి డైరెక్టర్ మనీష్ రానాల్కర్ తెలిపారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, స్పష్టమైనటువంటి ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. నిఘా వర్గాలు కుంభమేళకు ఉగ్రముప్పు పొంచి ఉంది అనేటువంటి ఉంది అనేటువంటి అంశాన్ని క్లియర్ కట్గా వాళ్ళు చెప్పారు. వారుకున్నటువంటి సోర్స్ ప్రకారం ఈ భారీ కుంభమేళం దేశంలోనే అత్యంత ఎక్కువ క్రౌడ్ ఒక దగ్గరికి చేరి ఘనంగా నిర్వహించుకునేటువంటి కుంభమేళ మన దేశంలో తెలుసు. ఎంతమంది పబ్లిక్ అక్కడికి వస్తారో ప్రయాగ్రాజ్ వద్ద ఆ కుంభమేళ జరిగేటువంటి సమయంలో. సో ఇలాంటి భారీ జన సందోహనం సందోహం ఉండేటువంటి ప్రాంతంలో ఉగ్రవాదులు పూర్తిగా దాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకొని మన దేశం పైన ఉగ్రదాడులు చేసేందుకు గతంలో చాలా రకాల ప్రయత్నాలు చేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అలర్ట్గా ఉండడంతో వాటన్నింటిని విఫలం చేసినటువంటి సందర్భాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం. నిఘా వర్గాలు, అదేవిధంగా ఇంటెలిజెన్స్ బ్యూరో, అదేవిధంగా సెక్యూరిటీ, దేశ సెక్యూరిటీ విభాగాలన్నీ కూడా అలర్ట్ ఉండడంతో ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వాళ్ళు పన్నినటువంటి కుట్రలు గత కొన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా పన్నట్లేదు. పూర్తిగా వారిని కట్టడి చేస్తూ వారి కుట్రలన్నింటి కూడా భగ్నం చేస్తూ వస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. అందుకే ఈసారి భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నట్టుగా కనపడుతుంది. కుంభమేళలో డైరెక్ట్గా కుంభమేళ లాంటి ఈవెంట్లను అటాక్ చేస్తే భారీ ఎత్తున పబ్లిక్కి హాని కలిగించవచ్చు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉగ్రవాదులు ఉంటారు. కాబట్టి ఎప్పటికీ దేశ మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను ప్రజలపైన ఈ రకమైనటువంటి దాడులకు తెగబడుతూ పైశాచిక ఆనందాన్ని పొందేటువంటి దుర్బుద్ధి వారికి ఉంది. కాబట్టి ఈ ఒక్కసారి కుంభ కుంభమేళ ఈసారి జరిగేటువంటి కుంభమేళలో కూడా దాన్ని భగ్నం చేసేటువంటి విధంగా లేదా అక్కడ కొంత అలజడి సృష్టించేటువంటి విధంగా ప్రణాళికలు వేస్తున్నారు ఉగ్రవాదులు అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే నిఘా వర్గాల నుంచి వచ్చింది. బట్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని జరగనీయదు కేంద్ర ప్రభుత్వం, అది మనందరికీ తెలిసిందే. మన సెక్యూరిటీ విభాగం, మన దేశ సైనిక వ్యవస్థ, మనకున్నటువంటి ఇంట్లో బ్యూరో, నిఘా వర్గాలు ఇవన్నీ కూడా ఈ కుట్రను భగ్నం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి జరగనివ్వదు. బట్ ప్రజలు కూడా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఎవరికైనా అనుమానం కలిగినా, అనుమానితులు ఉన్నా నార్త్ ఇండియాలో కానీ సౌత్ ఇండియాలో కానీ వారు ఎక్కడెక్కడ ఉండి ఏ ప్రాంతాల్లో ఉండి ఈ స్కెచ్లు వేసుకుంటారో మనం గతంలో చూసాం. ఎక్కడ ఉగ్రవాదుల చర్యలు జరిగినా హైదరాబాద్కు కూడా లింక్ ఉంటున్నాయి. అలాగే చెన్నై, ఇతర కోల్కతా, మిగతా అన్ని స్టేట్లలో కూడా లింకులు ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఎక్కడ ఎలాంటి అనుమానం కలిగినా, అనుమానితులు అనిపించినా కూడా వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే పౌరులుగా మనం కూడా ఇలాంటి ఉగ్రవాదులు చేసేటువంటి ముప్పుల నుంచి కాపాడినటువంటి సైనికులుగా కూడా మనం మిగిలేటువంటి అవకాశం ఉంటుంది.